హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక చిన్న పని మీద అయితే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. దానికోసమే ఈ మెట్రో స్టేషన్కి అయితే వచ్చామండి. ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ట్రైన్ అయితే వచ్చింది, ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. పైనుంచి అయితే ట్రైన్లో నుంచి అయితే వ్యూ చూసారు కదా, ఎంతమంది ఉన్నారు చూసారా, అస్సలు ఖాళీ లేదు. మొత్తం హౌరా station కన్నా ఈ station అయితే ఫుల్ ఎనీ టైం చాలా రష్గా ఉంటుందండి. అదే ఈ సెల్దా station. ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏవైనా చాలా చీప్గా ఉంటాయండి. బయట దానికన్నా ఇక్కడ కొంచెం చాలా చీప్గా అయితే మనకు దొరికేస్తాయి. ఇంకా దీనికి దగ్గరలోనే ఒక 15-10 మినిట్స్లో అయితే ఎస్ప్లానెట్ అయితే ఉందండి. అదే మొత్తం స్ట్రీట్ షాపింగ్ అనమాట. ఇక్కడ వరకు వచ్చాం, అలా ఇది చూసి కూడా వెళ్ళిపోదాం అని అయితే అలా వచ్చాము. ఇంకా చెప్పులు, బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే మామూలుగా నార్మల్గా చూడడానికి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ వరకు వచ్చి ఇవన్నీ చూడకపోతే బాగోదు కదా, బాగోదని కాదులేండి. ఇంకా ఇక్కడ వరకు వచ్చి ఇంత దగ్గరకు వచ్చి ఇంకా ఈ స్ట్రీట్ షాపింగ్ చూడకపోతే మన లేడీస్కి అస్సలు మనసు ఊరుకోదు కదా, అందుకనే వచ్చేసాం వెంటనే. ఇంకా ఇక్కడ ఎనీ టైం ఫుల్ రష్గా ఉంటుందండి. స్పెషల్ డేస్ అని ఏం పండగలని ఏం ఉండదు, ఎనీ టైం ఫుల్ జనాలతో షాపింగ్లు చేస్తూ ఉంటారండి బెంగాల్లో అయితే. ఇక్కడ ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, చెప్పులు కొంచెం చీప్గానే ఉంటాయి, బాగుంటాయి కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా ఇక్కడనే శ్రీలెదర్స్ అయితే ఉంది. ఒకప్పుడు బ్రాండ్ చెప్పులు శ్రీలెదర్సే కదా ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఫుల్గా షాప్ నిండిపోయింది చూసారు కదా. ఇంకా మేము బయటకైతే వచ్చేసి ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోవాలనుకుంటున్నాము. ఇంక ఇవన్నీ చూసేసి నార్మల్గా మేము వెళ్ళే దారిలో ఇంక ఇవన్నీ ఉన్నాయి, ఇంకా అలా వీడియో తీసా. ఇక్కడ అయితే birds అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి అసలు, ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. ఇక్కడ చూడండి, ఈ ఎల్లో కలర్ birds అయితే ఇంకా చాలా క్యూట్గా ఉన్నాయండి. ఎంత యాక్టివ్గా ఉన్నాయంటే అంత యాక్టివ్గా ఉన్నాయండి ఇవైతే. ఇంకా జస్ట్ ఇలా మనం చెయ్యి పెడుతుంటే ఇంకా మన పైకి అయితే వచ్చేస్తున్నాయండి. అంత చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇక్కడికి వస్తే మనం అన్ని రకాల పక్షులను అయితే మనం చూసేయచ్చండి. ప్రతి ఒక్క చాలా వెరైటీస్ అయితే ఇక్కడ birds అయితే ఉన్నాయి. మనం ఇక్కడ చాలా వెరైటీస్ చూడొచ్చు. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు అయితే చాలా తీసుకెళ్తున్నారండి పెంచుకోవడానికి అయితే. మనలాంటి వాళ్ళకైతే మనం వేరే దగ్గర నుంచి ఇక్కడ స్టే చేస్తున్నాం, మనలాంటి వాళ్ళకైతే పెంచుకోవడానికి కుదరదు. ఎందుకంటే మధ్య మధ్యలో ఊరెళ్తూ ఉండాల్సి వస్తుంది, 10 days 20 days అలా. మరి వీటిని ఎవరు చూసుకుంటారు? మనలాంటి వాళ్ళకి కాదు కానీ లోకల్లో ఉండే వాళ్ళకైతే చాలా చాలా మంది తీసుకెళ్తున్నారండి, చాలా పెంచుకుంటున్నారు అసలు. చాలా ఖాళీ అయిపోయి ఉన్నాయి చూసారు కదా, ఫుల్గా ఉంటాయంట. ఇంకా ఇక్కడ ఇన్ని రకాలు చూసేసరికి అస్సలు మనసు ఒప్పుకోవట్లేదు, తీసుకెళ్ళి పెంచుకోవాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి అసలు. ఇవి వచ్చేసి కుందేళ్ళలా ఉన్నాయి కదా, కానీ కుందేళ్ళు కావంట. వీటిని ఏదో పెట్స్ అంటారండి, వాళ్ళకు కూడా నేమ్ తెలీదు, మాకు కూడా తెలీదు. ఇంకా వీటి ఫుడ్ చూసారు కదా ఎలా తింటున్నాయో. ఇవి ఎక్కువగా షైగా ఫీల్ అవుతాయంటండి వాళ్ళు చెప్తున్నారు అమ్మేవాళ్ళు. చాలా బాగున్నాయి ఇవి కూడా, చాలా క్యూట్గా ఉన్నాయి కదా చూస్తుంటే. వైట్ అయితే చాలా బాగున్నాయండి. చాలా మంది అయితే కొనుక్కొని తీసుకెళ్తున్నారు. వీటికి ఫుడ్ కూడా ఇక్కడే అమ్ముతున్నారండి. చాలా రకాల ఫుడ్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. మేము చూసి ఫస్ట్ ఏదో అనుకున్నాం కానీ వాటి ఫుడ్ అని తర్వాత అర్థమైంది. ఇవన్నీ ఆ పక్షుల కోసం ఫుడ్ అనమాట, ఈ మొత్తం అంకెలతో ఉన్నవి. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి మేము అన్ని చూసేసరికి. ఇంకా అలా పానీపూరి అయితే తినేసి ఇంకా station చూసారు కదా, నైట్ అయింది కాబట్టి ఫుల్ లైటింగ్స్తో మొత్తం నిండిపోయింది station అయితే. ఇంకా జనాలు కూడా చాలా ఫుల్గా ఉన్నారండి. హౌరా station ఫుల్గా రష్ ఉంటుందంటే దానికంటే చాలా రష్ అనమాట ఇది. ఇప్పుడు మేము వెళ్ళే metro under ground metro అండి. ఇప్పుడు ట్రైన్ కోసం అయితే వెయిటింగ్ చేయాలి. ఇలాంటి వీడియోస్ కోసం, కోల్కతా వీడియోస్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.